చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ వీడియో ఎలాగైనా అప్లోడ్ చేయాలని చెప్పి. ఈ రోజైతే ముహూర్తం వచ్చేసింది, చూసేసేయండి మీరు. హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈ రోజు అయితే మటన్ పాయా కర్రీ అయితే నేను చేస్తున్నాను. ఈ దీనికోసం ఫస్ట్ మసాలాలు అయితే రెడీ చేసుకోవాలి. కొంచెం బియ్యం, కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు అయితే రెడీ చేసేసుకోవాలి. ఒక ప్యాన్ తీసేసుకొని ఆయిల్ వేయకుండా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర పచ్చి కొబ్బరి అయితే నేను వేసానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఇలా రావాలన్నమాట. దీంట్లో ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసేసుకొని దీంట్లో వేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ ఒకసారి తిప్పేసుకొని దాని తర్వాత ఒక హాఫ్ ఆనియన్ లేదా ఫుల్ ఆనియన్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా పౌడర్ లాగా అయిన తర్వాత మాత్రమే ఆనియన్ వేసుకోండి. నేనైతే హాఫ్ ఆనియన్ హాఫ్ టమాటో వేసి కొంచెం వాటర్ వేసి మసాలా లాగా అయితే చేస్తున్నాను అనమాట. పక్కన పెట్టేసి దీంట్లో పాయాలో గల్లుప్పు, అరచక్క నిమ్మరసం వేసేసి మంచిగా శుభ్రంగా చేసేసుకోవాలన్నమాట. ఎంత క్లీన్ చేసినా కూడా ఆ పాయాలో స్మెల్ అనేది కొంచెం ఉంటుంది. కొంతమంది తినరనమాట. నాకైతే చాలా ఇష్టము తలకాయ మాంసం కానీ పాయాలు కానీ చాలా బాగా మంచిగా తింటాను అనమాట. ఈ విధంగా మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక కుక్కర్ తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి. చెక్క లవంగాలు దీంట్లో అవసరం లేదు, మనం మిక్సీ పట్టే ముందే వేసేసుకున్నాం కదా, అవసరం అయితే లేదు. ఒకవేళ కావాలనుకుంటే వేసుకోండి, నాకైతే అవసరం అనిపించలేదు. తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయ్యేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. మీ అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. దాని తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కొంచెం ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎక్కువ సాఫ్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న పాయా ముక్కల్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మసాలాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు మంచిగా ఫ్రై అయితే ఆ టేస్ట్ వేరనమాట, చాలా బాగుంటుంది. కొంతమంది బాయిల్ చేసి సపరేట్గా చేస్తారు, నేను అలా చేయను. ఇలా మంచిగా మిక్స్ చేసేసిన తర్వాత నేను నేను ఏ విధంగా చేస్తానో మీరే చూసేసేయండి, ఈజీ అయిపోతుంది. మనకి ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు పదే పది నిమిషాలు అయిపోతుందన్నమాట. రెడీగా ఉండాలి కానీ అన్ని ఐటమ్స్. దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, మీరు స్పైసీనెస్ తగినంత కారం వేసుకోండి. ఈ పాయాలో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది.
బట్ కారం వేసే ముందు ఫస్ట్ పసుపు కొంచెం సాల్ట్ వేసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మంచిగా మిక్స్ చేసేయాలన్నమాట. ఇలా ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసి ఒక నిమిషం కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. విజిల్ అయితే పెట్టమాకండి. విజిల్ పెట్టకుండా ఇలా మంచిగా రెండు నిమిషాలు ఫ్రై అవ్వాలన్నమాట ఆ స్మెల్ మొత్తము. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోకోనట్ మసాలా కూడా దీంట్లో వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఐదు నిమిషాలు మంచిగా వేగాలన్నమాట. మంచిగా ఫ్రైలో ఆ పచ్చివాసన పోవాలన్నమాట ఆ మసాలాది. అంతవరకు కొంచెం ఫ్రై చేయాలి. ఈ విధంగా అయితే రావాలన్నమాట. ఇప్పుడు కారం అనేది ఇప్పుడు మీరు వేసుకోండి. ఇప్పుడు ముందే వేసుకుంటే కారం కొంచెం ఫ్రై అయిపోయి కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా మసాలా మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పాను కదా, ఈ పాయా కర్రీకి కారం ఉంటేనే చాలా బాగుంటుంది. కొంచెం కారం కారంగా ఉంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు రెండు నిమిషాలు మంచిగా మిక్స్ చేసేసిన తర్వాత ఇలా నూనె పైకి వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు వాటర్ అనేది వేసుకోండి, తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఓ ఎక్కువ వేసుకోమాకండి. ఒక దగ్గర దగ్గర రెండు రెండు లేదా మూడు గ్లాసులు అయితే పడుతుందన్నమాట. అంటే ఆ పాయ మంచిగా బాయిల్ అవ్వాలి కదా, బాయిల్ అవ్వాలంటే కొంచెం నీళ్ళు పడతాయి. మనం బియ్యం వేసాం కాబట్టి కర్రీ చిక్కదనానికి నేనైతే బియ్యం యూజ్ చేశాను. మా మమ్మీ యూజ్ చేసేది బియ్యము. కొంతమంది పుట్నాల పప్పు అయితే యూజ్ చేస్తారు. నేనైతే పుట్నాల పప్పు బదులు నేను బియ్యం యూజ్ చేశాను. సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు విజిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ విజిల్ పెట్టేసుకోండి, అంతే అయిపోయింది. ఇప్పుడు దా మేము రెడీగా చపాతీలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా వండడం వండడం అయితే నేను తీసుకొచ్చేసాను. ఫర్ the first time మా హస్బెండ్ అయితే పాయ అయితే తింటున్నారనమాట. అస్సలు ఇంతకుముందు అసలు అలవాటే లేదు ఆయనకి. పాయ అంటేనే ఆవిడ దూరం వెళ్ళిపోయేవాళ్ళు ఆయన. ఏదో నేను ట్రై చేయమని చెప్పాను, బాగుంటుంది ట్రై చేయని చెప్పాను. అసలు ఆ ఇంట్లో వండుతుంటేనే వెళ్ళిపోతారంట ఆయన. తలకాయ మోసం కానీ పాయ వండుతుంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోతారంట. బట్ నార్మల్గా మా ఆయనకి చికెన్ స్కిన్నే నచ్చదు, అలాంటిది పాయ మొత్తం స్కిన్నే ఉంటుంది కదా, ఆయనకి కొంచెం కొత్తగా అనిపించి ఉంటుంది. బట్ మా లాంటి వాళ్ళకైతే, మాస్ వాళ్ళకైతే కిర్రాగ్గుంది కర్రీ అయితే. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా
ఆయన ఎక్స్ప్రెషన్స్ అస్సలు పట్టించుకోమాకండి. మన నచ్చితే లైక్ చేయండి. Bye bye.